రైతు దినోత్సవం సందర్భంగా నా తోటి రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వ్యవసాయం గురించి అంటే చాలా దండగా ఈ లా ఈ నష్టాలు చాలా వస్తున్నాయి. కాబట్టి ప్రతి పంటకు వేరే వేరే పంటకు ప్రతి పంటకు రైతు మద్దతు ధర కల్పిస్తున్నారు. కానీ వరికి మాత్రం మద్దతు మద్దతు ధర పెంచలేరు. కాయ కష్టం రాత్రి రాత్రి తెల్లం దాకా పొద్దున్న దాకా తిరిగి కూడా వ్యవసాయం చేసుకుంటూ ఏం మిగులుతలేదు కూడా. ఖర్చులు ఎకరానికి సుమారుగా ముప్పై వేల దాకా వస్తున్నది. దిగుబడి మాత్రం తక్కువ వస్తుంది. కాబట్టి దిగుబడి పోను ఒక ఎకరానికి పది పదిహేను వేలే మిగులుతుంది. కాబట్టి మాకు రై గవర్నమెంటు మాకు రైతులకు అనుకూలంగా మద్దతు మద్దతు ధర ప్రకటిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. మరియు ప్రతి వేరే వేరే సమస్యలకు ప్రతి దానికి ధర మా ధర పెంచుతుర్రు. కానీ వ్యవసాయ వ్యవసాయం చేసే రైతులకు మాత్రం మద్దతు ధర పెంచలేరు. ఇప్పుడు సపోజ్గా సినిమా హాల్లో సినిమా ఒక హీరో సినిమా తీస్తారు అనుకో, రైతు సినిమా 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 టికెట్లకు ధర ఒక టికెట్కు వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెంచుతారు. కానీ మా వరికి మాత్రం మద్దతు ధర ఉంటుంది. ఈ సంవత్సరం ఎంత ఉందో పోయిన వచ్చే సంవత్సరం కూడా అంతే ఉంటుంది. ఒకవేళ పెంచినా వంద రూపాయలు యాభై రూపాయలు వేస్తారు. కాబట్టి అవి కూడా ఎప్పుడు వేస్తారు సార్? ఇప్పుడు ఇప్పుడు కూడా మా వరి మా వడ్లు మా చేతులకి వెళ్ళి పోయినాక రైస్ మిల్లుల చేతులకు దళార చేతులకు పోయినాకనే ధర వేస్తారు. మాకు వచ్చేసి శూన్యమే మళ్ళీ. కాబట్టి ప్రభుత్వం మనం గమనించి దయచేసి ఆదుకోవాలని మనం చేస్తున్నాం. రైతులు ఈ రోజుల్లో వ్యవసాయం చేయాలంటే ఏదో మా తండ్రుల కాలం చేసిర్రు, దాంతోపాటు మేము కొంచెం కొంచెం చేస్తున్నాం. కానీ తర్వాత మాత్రం ఫ్యూచర్లో మాత్రం మా పిల్లలు చేసే పరిస్థితి కనిపిస్తలేదు. ఎందుకంటే కాయ ఈ రోజుల్లో అంతకుముందు ఏమో వరి నాగండ్లు అవి పెట్టి చేస్తుర్రు, తక్కువ పెట్టుబడి ఇస్తుర్రు. ఇప్పుడు ట్రాక్టర్ ట్రాక్టర్ తోటి దున్నుతున్నాం కాబట్టి పెట్టుబడి ఎక్కువ వస్తుంది. కాబట్టి వరి కోత మిషన్ ఎక్కువ అవుతున్నది, ట్రాక్టర్ దున్నుకో సుమారుగా ఒక ఎకరాకు ముప్పై వేల దాకా ఖర్చు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒకటి ఏమంటే వ్యవసాయం అనేది మేము ఫ్యూచర్లో మనము వ్యవసాయం ఎవరు కూడా చేయరు చేయరు మనం ఓన్లీ పుస్తకాలలో వేరే గురించి చూసినట్టు దాన్ని కూడా వ్యవసాయం అంటే ఇట్లుంటుందా అన్నట్టు చూడ చూడగలుగుతామో అనిపిస్తుంది నాకైతే. అంత ఘోరంగా ఉంది పరిస్థితి వ్యవసాయం మాత్రము. కానీ దయచేసి అన్ గవర్నమెంట్ జర వ్యవసాయం వ్యవసాయం గమనించి ధర పెంచాలని కొంచెం నిర్ణయిస్తాం. అందరికీ వ్యవసాయం అంటే ఏంది అనేది అవగాహన కల్పించి రైతులను మాత్రం కొద్దిగా మర్చిపోకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం గవర్నమెంట్కు.